Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామంలో దివంగత నేత తాళ్ళూరి బాబు ఆశీస్సులతో తాళ్ళూరి గంగాధర్ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా బానోత్ ఉపేందర్ నామినేషన్ దాఖలు చేశారు. దివంగత తాళ్ళూరి బాబు విగ్రహం వద్ద నివాళులర్పించిన గ్రామంలో భారీ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ దివంగత తాళ్ళూరి బాబు చేసిన సేవలు ఉపేందర్ ను గెలిపిస్తాయని చెప్పారు. ఉయ్యాలవాడ గ్రామ ప్రజలు మంచి వేపు ఉండి భారీ మెజార్టీతో ఉపేందర్ ను గెలిపించాలని కోరారు. ఉయ్యాలవాడ గ్రామాలలో కుట్ర రాజకీయాలకు చోటు లేదని హెచ్చరించారు.
తాళ్ళూరి బాబు గారు మా నాన్నగారి ఆశయాల కోసం రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు కానీ, పోయిన ఎంపీ ఎలక్షన్స్లో కానీ అందరినీ గెలిపించుకున్నాం. ఈసారి మా ఊరి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో అందరూ మెచ్చిన నాయకుడు బానోత్ ఉపేందర్ అందరు కలిసి నిల్చోబెడదామని చెప్పారు. ఎందుకంటే చాలా సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉండేవాడు. ఇట్లాంటి వ్యక్తి ఉంటే గ్రామానికి మంచిది, ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు చేరవేయచ్చు అని చెప్పేసి అందరూ అనుకొని ఎన్నుకున్నాం. తాళ్ళూరు బాబు గారు అనేక కార్యక్రమాలు చేసి ప్రజలకు ఎంతో మేలు చేశారు. అటువంటి తాళ్ళూరు బాబు గారు ఈరోజు మన మధ్య లేకపోవడం వల్ల అందరి మద్దతుతో ఈ బానోత్ ఉపేందర్ గారిని నిల్చోబెట్టడం జరిగింది. ఆయన చేసిన కార్యక్రమాలు కొనసాగింపుగా ఈయన కంటిన్యూ చేస్తా అని చెప్పారు. సో ఉపేందర్ గారు యాక్చువల్గా చాలా అనేక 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 విషయాల్లో అందరికీ అందుబాటులో ఉండేవాడు. సో తను మాకు యాక్చువల్గా అందరు కలిసి ఎన్నుకున్నారు అన్నమాట. సో దీన్ని కొనసాగింపుగా మనం ఏదైతే అనుకుంటున్నామో, నేను పర్సనల్గా ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి జనాలకు అందుబాటులో ఉండాలని కోరుకున్నానో అట్లాంటి కార్యక్రమాలని మనం కొనసాగింపుగా అనేక కార్యక్రమాలు నేను మా ఉయ్యాలవాడలో నేను చేద్దాం అనుకుంటున్నాను.